ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా అనూహ్యంగా పురస్కారాలను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. తమ పని ద్వారా సమాజంలో తమ సొంత గుర్తింపును సృష్టించుకున్న వ్యక్తులు ఈ జాబితాలో ఉన్నారు. ఈసారి మొత్తం నూట ముప్పై రెండు మందిని పద్మ అవార్డులు వరించనున్నాయి. అందులో నూట పది పద్మశ్రీ అవార్డులు కాగా పదిహేడు పద్మభూషణ్, ఐదు పద్మవిభూషణ్ అవార్డులు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇందులో మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పద్మవిభూషణ్ వరించింది. డెబ్బై ఐదేళ్ల వెంకయ్యనాయుడిది నలభై ఆరేళ్ల రాజకీయ జీవితం. ఎమ్మెల్యేగా, బీజేపీ రాష్ట్ర, జాతీయ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా వివిధ హోదాల్లో పనిచేశారు. విద్యార్థి రాజకీయాల నుంచి ఉపరాష్ట్రపతి దాకా సుదీర్ఘకాలం దేశ ప్రజలకు చేసిన సేవలకు గాను తెలుగుదేశం ముప్పవరపు వెంకయ్యనాయుడిని కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఏపీ నుంచి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడును రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ వరించింది. విద్యార్థి దశ నుంచే రాజకీయాలలో చురుకుగా ఉంటూ ఎమర్జెన్సీ సమయంలో జైలు జీవితాన్ని గడిపి ఎమ్మెల్యే నుంచి భారత ఉపరాష్ట్రపతి దాకా ఎన్నో పదవుల్లో తనదైన శైలిలో రాణించిన తెలుగు నేత వెంకయ్యనాయుడు. అచ్చ తెలుగు నడవడిక, స్వచ్ఛమైన చిరునవ్వు, సంప్రదాయపు పంచకట్టు, మాటల్లో తేట తెలుగు తీయదనం, నిజాయితీకి నిలువుటద్దమైన ఇప్పుడు ఆయనను పద్మవిభూషణ్తో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఒకటిన నెల్లూరు జిల్లా చవటపాలెంలో జన్మించారు ముప్పవరపు వెంకయ్యనాయుడు. జుచ్చిరెడ్డిపాలెం జెడ్పీ హైస్కూల్లో పాఠశాల విద్య, నెల్లూరు విఆర్ కాలేజ్లో డిగ్రీ, ఆంధ్ర యూనివర్సిటీలో లా చేశారు. యుక్త వయసు నుంచే ఆర్ఎస్ఎస్, ఏబీవీపీలతో కలిసి పనిచేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా గెలిచారు. జై ఆంధ్ర ఉద్యమంలో పాలు పంచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జయప్రకాష్ నారాయణ నిర్వహించిన ఉద్యమానికి కన్వీనర్గా పనిచేశారు. ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జైలుకు వెళ్లారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడులో ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టే వరకు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ప్రత్యక్షంగా రాజకీయాలకు దూరమైన ఎప్పుడూ ప్రజలకు దగ్గరగానే ఉండే వెంకయ్యనాయుడు స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. చదివింది తెలుగు మీడియం అయినప్పటికీ స్వయం కృషి, పట్టుదలతో హిందీ, ఇంగ్లీష్ భాషలను నేర్చుకుని అనర్గళంగా మాట్లాడే ప్రావీణ్యం సంపాదించుకున్నారు. దక్షిణాది నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన ఉత్తరాది నాయకులతో సమానంగా గుర్తింపు పొందిన తెలుగు తేజం వెంకయ్యనాయుడు.
ఇక ఉపరాష్ట్రపతి హోదాలో రాజ్యసభ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన ఆయన పెద్దల సభకు సమయపాలన నేర్పించారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున రాజ్యసభలో ఆర్టికల్ త్రీ సెవెంటీ బిల్లును చాకచక్యంగా పాస్ చేయించిన సాధకుడు వెంకయ్యనాయుడు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు భారత పదమూడవ ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు మోదీ మంత్రివర్గంలో పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణం, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా సొంత రాష్ట్రానికి వీలైనంత మేలు చేసేవారు. సుదీర్ఘకాలం దేశ ప్రజలకు చేసిన సేవలకు గాను తెలుగుదేశం ముప్పవరపు వెంకయ్యనాయుడిని కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. కాగా అమృత కాలం దిశగా భారతదేశం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్న ప్రస్తుత తరుణంలో భారత ప్రభుత్వం ప్రకటించిన పద్మవిభూషణ్ పురస్కారాన్ని వినమ్రంగా స్వీకరిస్తున్నట్లు వెంకయ్యనాయుడు తెలిపారు. దేశంలోని రైతులు, యువత, మహిళలు సహా నవభారత నిర్మాణంలో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి నా ఈ పురస్కారాన్ని సగర్వంగా అంకితం చేస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెంకయ్యనాయుడు ప్రకటించారు.